ఇక్కడ ఆఫీస్ అనేది మనకు చిత్తూరులోనే మొదటి నుంచి ఉంది. కాకపోతే మన సొంత భవనంలోకి ఈరోజు అఫీషియల్గా రావడం జరిగింది. మనకు 700 మెడికల్ షాపుల వరకు మన పరిధిలోకి వస్తున్నాయి. వాటిపైన రెగ్యులర్గా ఇన్స్పెక్షన్స్ అనేవి జరుగుతాయి. వాటిపైన డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ చట్టం ప్రకారము కంపల్సరీ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా సరే మెడిసిన్స్ పెట్టాలన్నా అమ్మాలన్నా కంపల్సరీగా లైసెన్స్ ఉండాలి. లైసెన్స్ తీసుకున్నాక లైసెన్స్ డ్రగ్ అండ్ కాస్మెటిక్స్ act ప్రకారము ఈ యాక్ట్ ఏమేమి చెప్తుందో, ఏమేమి కండిషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఫాలో అవుతున్నారా లేదా అని చూడడం మా బాధ్యత. ఫాలో అవ్వని వాళ్ళ మీద మేము తగిన చర్యలు తీసుకుంటాం.
ఇప్పటి వరకు ఎన్ని షాపులు సీజ్ చేశారు?
ఇప్పుడు వరకు నేను ఇక్కడ వచ్చి జాయిన్ అయిన తర్వాత 3 ఏళ్ళు అవుతుందండి. ఇప్పుడు వరకు మేము 3 షాపుల వరకు సీజ్ చేయడం జరిగింది. Not of standard quality అంటే నాణ్యత లేని మందులు కనుక్కోవడం, ఒక 10 మందులు 10 రకాల మందులు పైగా నాణ్యత లేదు అని చెప్పి ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటిపైన మనం కేసు పెట్టడము జరిగింది.
మేడం, ఇప్పుడు
మీరు సీజ్ చేస్తున్నారు అనేది మీరు చెప్పేది స్పెసిఫిక్గా చెప్పాలి అంటే వాళ్ళ మీద ఇన్వెస్టిగేషన్ జరిగిందండి. 2 షాపులు ఉన్నాయి, పేర్లు అనవసరం. ఒక షాప్ ఏమో వాళ్ళు వైలేషన్ చేశారని నిర్ధారణ అయింది, వాళ్ళు క్యాన్సిల్ చేసాము, ఆ షాప్ లేదు, ఇప్పుడు కూడా లేదు. ఇంకొక షాపు మీద జరిగింది అభియోగము, దాని మీద సెర్చ్ చేసాము. వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవాలంటే 90 రోజులు మేము సస్పెండ్ చేసాము. 90 రోజులు వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళు చేసిన దానికి ఎంతవరకు ఉందో అంతవరకు మేము యాక్షన్ తీసుకోవడం జరిగింది. రెండో షాప్ పైన కూడా పిఎంపి వాళ్ళు మెడిసిన్స్ పెట్టుకోకూడదండి.
ఇప్పుడు ఈ ఆర్ఎంపీలు
ఎవరైనా సరే, డాక్టర్ అయినా ఎంబీబీఎస్ డాక్టర్ అయినా సరే మెడిసిన్ పెట్టుకోవాలంటే లైసెన్స్ కంపల్సరీగా ఉండాలి.
మీరు ఒక్కసారి సంబంధించిన ట్యాబ్లెట్లు ఉంటాయి మెడికల్ షాపుల్లో.
మీరు చెప్పేవన్నీ కూడా ప్రాక్టీస్ అండి. ప్రాక్టీస్ సంబంధంగా మందు, డ్రగ్, మందు, మెడిసిన్ అని ఏ పదం వచ్చినా మేము ఉంటాం అక్కడ.